Welcome to O D P properties. Friends, మీ ఇల్లు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా నెంబర్కి అయితే మీరైతే కాల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. మేమైతే ప్రమోట్ అయితే చేస్తాము. లేదు మాకు తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్నా మన కాంటాక్ట్ నెంబర్కి మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈరోజు మీ ముందుకి నేను independenthouse అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి నూట ముప్పై నాలుగు గజాలతో ప్రజెంట్ అయితే ఈ యొక్క ఇల్లు అయితే సేలింగ్ అయితే ఉందండి. వన్ థర్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఇల్లు, కార్ పార్కింగ్ ఉంటుంది, జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా దీనికైతే ఉండడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి బోడుప్పల్ మున్సిపల్ దాంట్లో అయితే ఉండడం జరుగుతుంది. నియర్ మనకి బోడుప్పల్ ఉప్పల్ తెలుసు కదండి, ఆ ఏరియాలో ప్రజెంట్ అయితే ఇల్లు అయితే సేలింగ్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్కి అయితే ప్రజెంట్ అయితే ఇల్లు అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయి ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మేమైతే మీ కాల్ అయితే లిఫ్ట్ చేసి దీని గురించి అయితే మాట్లాడడం జరుగుతుంది. మీకు ఈ ఇల్లు కావాలనుకుంటే తప్పకుండా అయితే సైట్ విజిట్ చేయొచ్చు. సైట్ విజిట్ చేసి మీకు నచ్చితేనే ఇల్లునైతే తీసుకోవచ్చు. అలానే మాకు ఈ బడ్జెట్లో కాదు తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్నా మీరైతే మనకి వాట్సాప్ ద్వారా మెసేజ్ అయితే చేయొచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో మీ యొక్క ఒపీనియన్ కూడా షేర్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ మన దగ్గర జెన్యున్ ప్రాపర్టీస్ మాత్రమే ఉంటుంది. తమ్నేల్ ఒకటి పెట్టి లోపల ఇంకోటి పెట్టి ఇటువంటివి ఉండవు. ఓన్లీ జెన్యున్ ప్రాపర్టీస్ కోసమే మన odp properties అనేది క్రియేట్ చేయబడింది. సో ఈరోజు మీ ముందుకు నేను one thirty four square yards, car parking, G plus one permission, thirty feet రోడ్కున్న ఇల్లునైతే తీసుకొచ్చాను. ఇది మనకి ఓనర్ చెప్తున్న ప్రైస్ ఎయిటీ సిక్స్ ల్యాక్స్ అని చెప్తున్నాడండి. ఇది నెగోషియబుల్ అయితే ఉంటుంది.